Saudi Arabia ప్రాంతంలో ఎంత వేడిగా ఉంటుందో మీకు తెలుసా? నెత్తిన మార్చేసే సూర్యుడి ప్రతాపం, ఎక్కడా పచ్చదనం లేని విశాలమైన ఎడారి, వేడిగాలులు వీచే ఆ సువిశాలమైన ప్రాంతంలో బయటపడిన చమురు నలువలు ఆ దేశ స్వరూపాన్నే మార్చేశాయి. ఒకప్పుడు బొగ్గు, మక్కా సందర్శకులతో వచ్చే ఆదాయంపై బతికిన సౌదీ నేడు ప్రపంచాన్ని శాసించే సంపదతో అలరారుతుంది. దశాబ్దాలుగా అక్కడ రాచరికపు పాలనే కొనసాగుతుంది. అలాంటి దేశంలో నేటి తరం యువరాజు ఇప్పుడు సౌదీని పాలిస్తున్నారు. ఆయన పేరే మొహమ్మద్ బిన్ సల్మాన్. ఆయన తలుచుకుంటే మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో జరగనిదంటూ ఏదీ లేదు. యువరాజుకు తన ప్రాంతం అంటే మక్కువ చాలా ఎక్కువ. ఆ ఎడారి నేలల్లో న్యూయార్క్, లండన్ నగరాలను తలదన్నే నగరాన్ని నిర్మించాలని తలపోశాడు. ఇంకేం, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నట్లు ఆ ఎడారిలో ఓ smart city ఆలోచనకు శ్రీకారం చుట్టారు. అది అలాంటి లాంటి నగరం కాదు, పూర్తి అధునాతన అడుగడుగునా సైన్స్ ని కలబోసుకుని తయారు కానుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
అక్కడ ఎగిరే డ్రోన్ టాక్సీలుంటాయి, ఎక్కడికక్కడ ఎలివేటర్లుంటాయి. పక్కాగా ఊహకందని మాయ ప్రపంచం ప్లాన్ ఎంబీఎస్ మదిలో రూపుదిద్దుకుంది. ఎంబీఎస్ అంటే మొహమ్మద్ బిన్ సల్మాన్ పేరుకు ఓ నిక్నేమ్. ఈ తరహా నగరాలను హాలీవుడ్ సినిమాల్లో చూస్తుంటాం. అవి కేవలం స్టూడియోల్లో చిత్రీకరణ, గ్రాఫిక్ మాయాజాలమే. కానీ ఎంబీఎస్ మధ్యలో దానికి నిజ రూపం ఉంది. నిజ జీవితంతో ఊహించడానికి సాధ్యం కాని ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేసేందుకు $1.5 ట్రిలియన్ వెచ్చించబోతున్నారు. ఈ విషయమై బ్యాంకర్ల మధ్య మీటింగ్లు జోరుగా కొనసాగుతున్నాయి. ఈ పనులన్నిటికీ న్యూయార్క్ నగరం వేదికగా మారింది. టెండర్ ప్రక్రియలు కూడా మొదలయ్యాయి. నియోమ్ సిటీకి ఎలక్ట్రిఫికేషన్ గురించి ఇప్పటికే దక్షిణ కొరియా టెండర్లు సాధించుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. తాననుకున్నది సాధ్యమే అంటూ చేసి చూపించబోతున్నారు Saudi crown prince Mohammed bin Salman. Saudi అరేబియాలో మౌంటైన్ టూరిజంను విప్లవాత్మకంగా మార్చేందుకు ఉద్దేశించిన ఒక ప్రాజెక్ట్ను క్రౌన్ ప్రిన్స్ మొదట తలపెట్టారు. ఆ విషయాన్ని ఆయన 2017లోనే ప్రకటించారు. మంచి స్ఫురద్రూపి అయిన ఎంబీఎస్ నిజ జీవితంలో హీరోలా కనిపించేందుకు తహతహలాడుతూ ఉంటారు. ఇలాంటివి తానే స్వయంగా ప్రకటిస్తుంటారు. ప్రచారపు యావ కాస్త ఎక్కువేనని చెప్పుకోవచ్చు. ఆయన కోసం ప్రత్యేకంగా చిత్రీకరించిన ఓ వీడియోలో మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు ఊహకందని ఒక సరికొత్త ప్రపంచాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పారు. ఈ ప్రాజెక్ట్ లక్ష్యం బెల్జియం పరిమాణంలో ఉన్న ఎడారిని ఒక అద్భుతమైన సిటీలా మారుస్తుందన్నారు. neom city ప్రాజెక్టు ఉత్తర పశ్చిమ సౌదీ అరేబియాలో క్రాస్ బార్డర్ సిటీగా రూపుదిద్దుకుంటుంది. ఎర్ర సముద్రానికి ఉత్తరాన జోర్డాన్, ఇజ్రాయెల్ దక్షిణ భాగంలో, ఈజిప్ట్ తూర్పు భాగంలో అత్యంత కీలక ప్రాంతంలో నిర్మాణం జరుపుకుంటుంది.
అచ్చం సింగపూర్ సిటీ లాగా అతిపెద్ద టూరిస్ట్ ప్రాంతంగా విలసిల్లుతుందని ఎంబీఎస్ అంటున్నారు. అంతేకాదు, ఈ అత్యద్భుతమైన హైటెక్ సిటీకి neom అని పేరు కూడా నిర్ణయించారు. రాబోయే కాలంలో చమురు నిల్వలు తరిగిపోతూ ఉండడంతో మిడిల్ ఈస్ట్ దేశాలు, అరబ్ షేక్లు ఇతర రంగాల్లో పెట్టుబడులు పెడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ తమ వ్యాపారాలను విస్తరించుకుంటున్నారు. అందులో భాగంగానే ఎంబీఎస్ కూడా neom డిజైన్ చేస్తున్నారు. సౌదీ అరేబియా ఆర్థిక వ్యవస్థను మార్చే లక్ష్యంతో దాదాపు 40,000 కోట్లను ఈ ప్రాజెక్టు కోసం ఖర్చు చేయనున్నారు. ఈ ఫ్యూచరిస్టిక్ మెగా సిటీ న్యూయార్క్ నగరం కంటే 33 రెట్లు ఎక్కువగా ఉండనుంది. సౌదీలోని అకాబా గల్ఫ్ ఎర్ర సముద్ర తీర ప్రాంతం వెంబడి 26 కిలోమీటర్లు చదరపు విస్తీర్ణంలో నిర్మాణం జరుపుకోనుంది. ఇప్పటికే ఈ నగరపు ఊహా చిత్రాలకు సంబంధించిన యానిమేషన్లు ప్రచారంలో ఉన్నాయి. ఇక్కడ భవిష్యత్తులో ఎగిరే డ్రోన్ టాక్సీలు, జురాసిక్ పార్క్, ఉద్యానవనం, ఒక పెద్ద కృత్రిమ చంద్రుడు ఉంటాయి. ఇవి ప్రధానంగా ఆ నగరానికి ప్రతిష్టాత్మకమైన విషయాలుగా ఉంటాయి. అంతేకాదు, ఇక్కడ ఆకాశంలో ఏదో విధంగా ఎగిరే ఎలివేటర్లు, urban space port, double helix ఆకారంలో ఉండే భవంతులు, ఫాల్కన్ రెక్కలు వికసించిన పువ్వులు ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ లో భాగంగా క్లీన్ ఎనర్జీ డెస్టినేషన్ అంటే ఒక సరళ రేఖలో విస్తరించిన నగరంగా ఉండనుంది. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలుంటాయి. ఇందుకు సుమారు 1,00,000 కోట్లు ఖర్చు చేయనున్నారు. అంతేకాదు, పురాతన ట్రాయ్ నగరం, దాదాపు 2 మైళ్ళు మానవ నిర్మిత సరస్సు, అత్యాధునిక సాంకేతిక కూడిన వర్టికల్ గ్రామం, వినోదం, అతిథి సౌకర్యాలతో అత్యంత విలాసంగా ఉంటుందని crown prince Mohammed bin Salman తెలిపారు. 2030 నాటికి సుమారు 7 లక్షల మంది సందర్శకులను, 7,000 మంది శాశ్వత నివాసితులతో neom నగరం ప్రపంచాన్ని ఆకర్షిస్తుందని నమ్మకంగా చెబుతున్నారు. సౌదీ ప్రిన్స్ తలపెట్టిన ఈ $500 బిలియన్ మెగా ప్రాజెక్టుకు సంబంధించి వాల్ స్ట్రీట్ లో ప్రకంపనలు కనిపించాయి. ఓ ఎడారి నేలలో ఎంబీఎస్ నిర్మించి తలపెట్టిన భారీ నిర్మాణం భవిష్యత్తులో హైటెక్ హబ్ గా రూపుదిద్దుకోనుంది. అంటే ఇప్పుడు సింగపూర్ ఎలాగైతే ప్రపంచ వాణిజ్య వ్యాపారులకు హబ్ ఎలాగైతే మారిందో, అలా రోబోలతో నియంత్రించే neom నగరం కూడా ప్రపంచాన్ని ఆకర్షిస్తుందని, ఆకట్టుకుంటుందని, తద్వారా తమ సంపదను మరింత పెంచుకునేందుకు అవకాశం ఉంటుందని ఎంబీఎస్ తలపోస్తున్నారు. ఈ విషయాలన్నీ సౌదీ రాజధాని రియాద్ లో జరిగిన గల్ఫ్ సమ్మిట్ లో ఎంబీఎస్ స్వయంగా వివరించారు. అయితే ఎంబీఎస్ ప్లాన్ కు కొన్ని సమస్యలున్నాయి. ఆయన 2017లో ఈ విషయం ప్రకటించే కాలంలో జరిగిన ఘటన సౌదీలోనే కాదు, ప్రపంచంలో సంచలనం సృష్టించింది. ఆ దేశపు జర్నలిస్ట్ అయిన జమాల్ ఖషోగ్ని చంపేసి ముక్కలు ముక్కలుగా నరికించింది ఎంబీఎస్ఏ అని ఆరోపణలు వచ్చాయి. ఆ విషయం తెలియగానే neom ప్రాజెక్టు నుంచి పలువురు ముఖ్యమైన వ్యక్తులు తప్పుకోవడం ఓ అపశృతిలా తోచింది. సరిగ్గా ఇప్పుడు కూడా ఆయన వద్ద పనిచేసిన మాజీ ఇంటెలిజెన్స్ అధికారి ఒకరు ఎంబీఎస్ ఓ సైకో అంటూ తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఇది అంతర్జాతీయంగా క్రౌన్ ప్రిన్స్ పై విమర్శలతో పాటు ఆయన ప్రతిష్టను మసకబారేలా చేసిందనడంలో సందేహం లేదు. ఇప్పటికే neom ప్రాజెక్టు కోసం 1000 మంది కార్మికులు నియుక్తులయ్యారు. రియాద్ నగరం నుంచి స్థానికులను కొత్త నగరంలోకి షిఫ్ట్ చేయడం అన్న విషయంపై భవిష్యత్తులో అనేక అభ్యంతరాలు వచ్చే అవకాశం ఉంది. స్థానికులు ఎంబీఎస్ ఐడియాను అంతగా హర్షించడం లేదు.
ఇందుకు సంబంధించిన నిరసన ప్రదర్శనలు హింసాత్మకంగా మారి అరెస్టులు కూడా జరిగాయి. సౌదీ ప్రిన్స్ ఆలోచనను సౌదీ ప్రజలే వ్యతిరేకిస్తున్నారు. ఆయన ఆలోచన తమ ఆర్థిక పరిస్థితులపై దెబ్బ కొట్టే అవకాశం ఉందని వారు భావిస్తున్నారు. అసలు జర్నలిస్ట్ హత్య ఘటన neom ప్రాజెక్ట్ ను కాంట్రవర్సీలో పాడేసిందని చెబుతున్నారు. అయితే ఈ వివాదాలను Saudi crown prince, NEOM chairman పట్టించుకోవడం లేదు. తన పని తాను చేసుకుపోతున్నారు. మొదట రెండు 28 కిలోమీటర్లు పొడవాటి టన్నెల్ తవ్వించే పనులు జరపాల్సి ఉంది. ఎడారిలో టన్నెల్ అంటే ఎంత కష్టమో ఊహించుకోవచ్చు. ఆ సొరంగంలోని హై స్పీడ్ రైలు సర్వీసులను రన్ అవుతాయి. వీటి ద్వారానే neom సిటిజన్స్ కు సంబంధించిన గూడ్స్, నిత్యావసరాలు ఒక చోటు నుంచి మరొక చోటుకు వేగంగా సరఫరా అవుతాయి. ఈ city నిర్మాణపు మొదటి భాగం 2025 కల్లా పూర్తి చేస్తారు. ప్రాజెక్ట్ కోసం ఇప్పటికే $500 బిలియన్ ఫండ్ కేటాయించారు. 2030 కల్లా సౌదీ అరేబియా చమురు వ్యాపారంపై ఆధారపడడం తగ్గించుకునే విజన్తో ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులతో పాటు neom city ప్లాన్ వంటి ఆలోచనలు చేస్తుందని అంటున్నారు విశ్లేషకులు. పూర్తిగా సాంప్రదాయేతర ఇంధనాలైన సూర్యుడి గాలి శక్తిని ఈ సిటీకి ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. దానికి సౌదీ సహా ప్రపంచవ్యాప్త నిధులు యథేచ్ఛగా ఖర్చు కానున్నాయి.